పిలువు నువ్వు కూడా. ఏంటి ఏడుస్తున్నాడు?
ఆడికి స్టార్ కావాలి, లైట్లు కావాలి, అది విజిల్ కావాలంట. ఆడేం కొట్లు లేవు.
మోనా మోనా చూడు వచ్చారు. ఎవరు వచ్చారో చూడు, ఎవరు వచ్చారు చూడు. వస్తుంది, దూరుతుంది సందులో నుంచి.
వెళ్ళిపోవాలి.
కిందకి వెళ్ళిపోతుంది అది. నీతో ఆడుతుంది నానా.
మోనా మోనా
అయ్యో మోనాని ఆడుకొని కొరికేసింది.
ఇదా?
ఇదే ఆడుతా ఆడుతా కొరికేసింది.
మొయ్యే మొయ్యి.
కూర్చుంది.
మరి వేడిగా ఉంది, అది ఓపెన్ చేయాలా?
చిట్టే ఓపెన్ చేసి పెట్టు, పైన ఓపెన్ చేసి పెట్టు. పిలు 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 పిలు. నీతో ఆడుతుందంట చూడు. ఇక్కడ డాడీ ఏదో తెచ్చాడు అని అనుకుంటుంది చూసి, ఆ కవర్స్ అవన్నీ చూసి తెచ్చావనుకుంటుంది ఏంటో. అయ్యో అయ్యో, నీకోసం ఏం తేలేదు మోనా. మోనా
మోనా మోనా మోనా
నలిగిపోయింది మోనానే. అదిగో అదిగో మళ్ళీ బాల్ కోసం వచ్చింది. అట్లా ఇసిరాయి, అక్కడ ఇసిరేసి బాల్ తెమ్మని చెప్పు. తీసుకురాపా మోనా. వెయ్యి వెయ్యి వెయ్యి. డాడీ ఏదో తెచ్చాడు అనుకుంటుందమ్మా. ఇదిగో చిన్న మొక్కలు కట్ చేయి నువ్వు, గొంతు కట్టం పడతాయి. బయటికి రండి. సన్నగా కట్ చేయమని అర్థం.
పళ్ళు ఇంత పళ్ళు వేసుకొని ఉండవు.
ఆడుకొని మోనా పళ్ళు కొరికింది. పళ్ళు
పడుకో పెడతావా?
పదండి, హ్యాండ్ వాష్.